హలో అండి, నేను మీ Madhu. Welcome to Madhu's Mad Garden. Two days నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడతా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకోవడం ఉంది. ఇంకా గార్డెన్లో చాలా పనులు ఉన్నాయి. కానీ ఆ పనులు ఇప్పుడు చేసుకోలేమనేసి జస్ట్ హార్వెస్ట్ అన్న చేసుకుందాము అనేసి పైకొచ్చామండి. పైకొచ్చి అలా చూస్తే కంప్లీట్ ఇట్లా మబ్బులు, అప్పుడే జస్ట్ తగ్గిపోయింది వర్షము. మళ్ళీ ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. సరేలే జల్దీ జల్దీ హార్వెస్ట్ చేసేసుకుందాము అనేసి అలా ఒకసారి, ఎప్పుడు మనం ఎండలోనే చూస్తాం కదా, ఇప్పుడు ఇలా చూపిద్దాము అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మనకు ఫస్ట్ ఫస్ట్ టమాటో వచ్చిందండి. అదిగో అక్కడ ఉంది, పైన ఉంది కదా, కనిపిస్తుందా మీకు? ఫస్ట్ హార్వెస్ట్ ఈరోజు చేసాం మనము టమాటో. కానీ చాలా ఇబ్బంది అయిందండి, అవి చేంజ్ చేసుకోవాలి కిందికి. అవి చూడండి, అవి ఒక్కటి తెంపడానికే ఇలా ఉంది అని అంటే ఇంకా ఇంకా ముందు అవన్నీ ఉంటే ఇంకా చాలా కష్టమవుతుంది. అవి చేంజ్ చేసుకోవాలి. అవేమో చెట్లు పెద్దగా పెరిగినాయి చూడండి, ఎలా చేంజ్ చేసుకోవాలో ఇంకా చూడాలి. నెక్స్ట్ బెండకాయలు తెంపేస్తున్నాను, ఎందుకంటే బెండకాయలు ముదిరిపోతాయి. అందుకనేసి బెండకాయలు వంకాయల కోసమనే వచ్చానండి. చాలా అయింది వంకాయలు అయితే. అసలు మనం త్రీ డేసే అయింది కానీ అప్పుడు అంటే పెద్దవే తెంపినాం కదా, అందుకు అనేసి. ఇది చూడండి పువ్వు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవి నేను కట్ మొత్తము కట్ చేసుకుంటా ప్రూనింగ్ కూడా చేసేసుకుంటున్నానండి ప్రతి చెట్టు. ఎందుకు అని అంటే అసలు సాటర్డే నిన్ననే చేసుకోవాలి పనులన్నీ. ఎవ్రీ సాటర్డే నేను టెర్రస్ కూడా క్లీన్ చేస్తాను నేను. ఆ పని పెండింగ్ అయిపోయింది. ఇంకా ఈరోజు కనీసం వర్షం అంటే కొంచెం ఈ పనులు చేసుకుంటే రేపటికి క్లీనింగ్ అన్నా అవ్వచ్చు అన్నట్టు ఈ పనులన్నీ పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఈ ఆకులతోటి బరువు అయిపోయి వంగిపోతున్నాయి మొక్కలు. వీటికి మనం సపోర్ట్ పెట్టలేం కాబట్టి అలా అన్ని పెద్ద పెద్ద ఆకులు చాలా పెద్ద సైజులో ఉంటాయి, అందుకనే అన్నీ కట్ చేసేసాను నేను. చూడండి అన్ని గనం వచ్చినాయి బెండకాయలు. ఇవన్నీ వంగిపోయినాయి చూడండి, దానికి అలా సపోర్ట్ పెట్టేసి ఇది చేస్తున్నాను. అదిగో చూడండి, కంప్లీట్ చెట్లు బరువుకు చాలా వంగిపోతున్నాయి అవి. ఇంకా సైజ్ అయితే మామూలుగా లేదు కదా మనవి, అన్నీ పెద్ద సైజ్ వస్తున్నాయి.
నాకేం లేదు కానీ భయం అండి, కొమ్మలు ఏడ ఇరిగిపోతాయో ఏమో అనేసి. అందుకనే కొన్ని పువ్వులు తెంపేశాను నేను అట్లా విరిగినాయి. ఎందుకు అని అంటే అవి చెట్టుకు మళ్ళా ఎండిపోతాయి అనేసి, ఇంకా బరువుకు ఇదైతాయి అని. అవి గాలికి ఏమో బరువుకు అన్నీ వంగిపోతున్నాయి.
ఇది బరువుకు ఇట్లా కట్ అయిపోయింది, మళ్ళీ ఎందుకు పోతాయని.
ఎంత తెప్పదు చెట్టుకే ఉండని అని అనుకున్నా కానీ తెంపవలసి వస్తున్నాయి ఇవి. పర్లేదులేండి, ఇంట్లో ఏదో ఒకటి వాజ్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా తెంపేశాను.
ఈ చెట్టు వర్షానికి పడిపోయింది. ఇది అక్కడ ఉండాలి. ఇది పాట్ కూడా ఇరిగిపోయింది. ఇది నాకు లేస్తుందో లేవదో. టైం ఇటు కార్నర్కే ఇరిగింది. రేపు దాన్ని పైన పెట్టేస్తా. వర్షం పడ్డప్పుడు ఇవన్నీ ఉంటాయి చూడండి ఇందులో వాటర్. నెక్స్ట్ వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఎన్ని నీళ్ళు చూడండి. టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది, అందుకనే ఒక ఇది అయిపోయింది. ఇది హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇంకా కింద పడిపోయింది పండు. ఇంత పెద్ద తెంపడం నాతోటి కాదు. నేను ఎవరినన్నా పైకి పంపించి అది తీపిచ్చేస్తాను. సరే, ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి పొడవు వంకాయలు అండి. లాస్ట్ టైం మనము పొడవు వంకాయలు హార్వెస్ట్ చేసి కొంతమందికి పంపించాము. వాళ్ళు చాలా బాగున్నాయి అన్నారు.
త్రీ డేస్ బ్యాకే కట్ చేసాను కాబట్టి కొన్నే వస్తాయి అనుకున్నా. ఈ చెట్టు చూడండి, ఇది ఆకులన్నీ తినేసింది. అది ఒక గెస్ట్
ఒక గెస్ట్ వచ్చిందని చెప్పాను కదండి, ఒక్కటి కాదు రెండు. చూడండి, అదిగో ఆకంతా తినేస్తుంది అనేసి అని మొన్న ఫ్రైడే రోజు వచ్చి చూస్తే ఆకంతా ఎక్కడికి వెళ్ళింది అని చూస్తే అది ఎంత తింటుంది చూడండి, ఎలా తింటుంది. అది తీసి తెంపి టేబుల్ మీద పెట్టి రివర్స్ చేస్తే ఎంత క్యూట్ ఉందో అది. అసలు ఆ కలర్ చూడండి, కాంబినేషన్ గ్రీన్, ఎల్లో, బ్లూ. అసలు దాన్ని అస్సలు చంపాలనిపించలేదు, అందుకనేసే తీసి ఒక పెద్ద పాట్ ఉంటుంది మాది, దాని లోపలికనే వేసాను. ఇంకా ఇక దాందదే ఊపిరాడక చనిపోతుందని.
వచ్చింది మన దగ్గరికి, అది నేను చెప్తాను. అయినా కానీ ఇది నాకు తెలిసి ఇంకా చూడండి, ఇది ఇది ఉండి పురుగు ఉంది అనేసి అనుకున్నాం కదా, చూడండి ఏం లేదు పురుగు. కొన్ని ఈ వర్షాలకు మచ్చలు వస్తాయి అంతే వీటికి, దాన్ని పురుగు అనుకుంటాము. నేను ఈ చెట్టుకు అది పుల్లటి మజ్జిగ ఇస్తాను కదా, అది చెప్పినప్పటి నుంచి వర్షమే పడ్డది, అందుకనే ఇవ్వలేను నేను. ఇచ్చినా వేస్ట్ వర్షంలో మనము ఏది నీమ్ ఆయిల్ వచ్చినా వేస్టే, ఏది ఇచ్చినా వేస్ట్. చూడండి అన్నిట్లో వాటరే. అన్ని సాడ్ న్యూస్ ఏంది అని అంటే ఇవన్నీ తీసేస్తాం మేము. ఇవి కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత సాప్లింగ్స్ తెచ్చుకున్నాం కదా, అసలు ఈ రోజే చేద్దాం అనుకున్నాం, నిన్ననే చేద్దాం అనుకున్నాం, కానీ నిన్నటి నుంచి వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇవి మొత్తం సొరకాయలన్నీ తీసేస్తున్నాము. ఇవి చిన్నవి వస్తున్నాయి, తర్వాత సరిగ్గా రావట్లేవు. తీసి చిక్కుడుకాయలు చూసాం ఏమన్నా వచ్చినాయి. ఇవి అయిపోయినాయి, కొంచెం ప్రూనింగ్ చేసుకుందాము మనము. చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి చూడండి, జూమ్ చేయండి. ఇదిగోండి చిగుర్లు వస్తున్నాయి. ఇవి కట్ చేసుకుంటే మళ్ళీ కొంచెం వస్తాయి.
ఈ లాస్ట్లో మొత్తం నేను టెర్రస్ క్లీన్ చేసేసుకుంటాను. ఇవి మనం ఏవైతే ఆకులు ఇలా చేసామో వీటిని ఇక్కడ మల్చింగ్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మల్బెర్రీ. మల్బెర్రీలు అన్నీ అయిపోయినాయండి, ఒక్కటి ఉంది, రెండు ఉన్నాయి. ఇది మా పాప అడుగుతుంది నాకు ఇవ్వమని. మనం ఎంతెంత ప్రూనింగ్ చేసుకుంటా ఉంటే అంతంత ఇగుర్లు వచ్చి కాయలు వచ్చేస్తాయి. ఇదిగోండి నిమ్మ పూత ఎంత ఉంది. ఇంత చిన్న చెట్టుకు ఫుల్ నిండుగా కాయలు వస్తాయి. ఇవి ఉండేటి ఇంతే కాయలు చిన్న ఉంటాయి కానీ జ్యూస్ బాగా వస్తుంది. ఇదిగోండి పూత, ఇంకో ఇదంతా పూత. ఇక్కడ ఏమన్నా చిక్కుడుకాయలు ఉన్నాయి చెప్పాను కదా, చిక్కుడుకాయలు అన్నీ పూత పూత మీద ఉన్నాయి. ఒకటేసారి ఫుల్ వచ్చి ఆగిపోయినాయి, మళ్ళీ వస్తాయి. ఒక ఇదిగోండి చూడండి, ఇంకో మళ్ళీ ఇవన్నీ పూతకు వచ్చినాయి చూడండి. ఇంకొక వన్ వీక్లో మళ్ళీ బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఏవైతే ఇవి అవి వన్ వీక్కి రాగానే మళ్ళీ ఇప్పుడు ఏవైతే కట్ చేసుకుంటున్నామో అవి మళ్ళా పూతకు వచ్చేస్తాయి. అట్లా కంటిన్యూస్గా సోపింగ్. ఇంకా దొండ చూడండి అప్పుడే వచ్చేసినాయి. ఎన్ని వచ్చినాయి? One two three four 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 five five వచ్చినాయి. ఇవైతే నేను వెయిటింగ్ అయితే లేవు ఇంకా. అయిపోతుంది. ఇవన్నీ పెట్టుకోవాలి.
ఈ నీళ్ళు కూడా ఇది నిన్ననే హార్వెస్ట్ చేసాను. ఈ ముదిరిన ఆకు పోయి మళ్ళా పోతుంది. మనం త్రీ డేస్ బ్యాక్ హార్వెస్ట్ చేసినాము, అయినా ఎన్ని వచ్చినాయి. ఇంకా వంకాయ.
వర్షం పడుతుంది, పద.
ఇవి చూడ్డానికి కొన్ని అనిపిస్తున్నాయి కానీ మస్తు కారం ఉన్నాయి.
కొంచెం వంగిది హార్వెస్ట్ మధ్యలో సడన్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇవి ఆకులు కట్ చేసాము. నాకు ఇది తప్ప ఏం సొల్యూషన్ కనిపిస్తలేవు. చాలా కాయల బరువుకు మొత్తము వంగిపోతున్నాయి. ఇది మళ్ళీ ఇంట్లోనే వేస్తున్నాను నేను, ఎందుకంటే మల్చింగ్ లెక్క అయిపోతుంది. అసలు వర్షం ఆగిన తర్వాత ఈ పనులన్నీ పెట్టుకుందాము అని అంటే అస్సలు ఆగట్లేవు వర్షాలు. సరేలేండి, ఇక కొన్ని ఇంకా మనం సాప్లింగ్స్ పెట్టుకునేది ఉంది, చాలా పనులు ఉన్నాయి. అందుకని ఇంకో వంగిపోయింది. ఇప్పుడు కొంచెము వీటికి బరువు అనేది ఉన్నది. ఇగో ఇది కూడా ఉంది. ఇంకా ఇక్కడనే మల్చింగ్ వేస్తున్నాను నేను ఆకులు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ మళ్ళీ ఒక టూ డేస్ అయితే మళ్ళీ ఎండలు బాగుంటాయి. ఇవి అప్పటికి బాగా డైరెక్ట్ రూట్స్ పైన సన్ పడకుండా మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది. కొంచెం వెయిట్ తగ్గింది చూడండి. ఇది చూడండి ఎట్లా వంగిపోయిందో. ఇక్కడ పర్లేదు, ఫాస్ట్గా అయిపోతుంది వర్షం అయినా. నేను కొంచెము అక్కడ లోపల కూడా మొత్తం బెండకాయ చెట్లన్నీ వంగిపోతే ఆకులు అలాగే కట్ చేసుకున్నాము. ఎందుకంటే ఇవి స్టార్టింగ్ స్టార్టింగ్ ఇవి డేనే, ఇంకా పండ్లు అయ్యి ఇంకా పెద్ద సైజ్ వస్తాయి ఇవి. అప్పుడు మళ్ళీ ఇంకా ప్రాబ్లం అవుతాయి అని జస్ట్ కింది అలా ఇప్పుడు మంచిగా అనిపిస్తున్నాయి. ఇవి ఇవి ఇక్కడ లోపలికి రా.
కింద. ఇదిగోండి బీట్రూట్, ఇది మీకు చూపిస్తానండి. బీట్రూట్ అవుతుంది. ఇదిగో ఇంకా బీట్రూట్ ఇది. ఇవి కూడా ఆకులు కట్ చేస్తున్నాను. దాని లోపల పని అది అయిపోతుంది. ఇంకా ఈడ కూడా అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా ఫామ్ అవుతుంది చూడండి. ఇవి ఇంతకు ముందుకు నేను టమాటాలు తెంపాను కదండి, ఇదిగోండి. ఇవి అంత పైకి ఎక్కడం కష్టం. ఇప్పుడు ఒకటే ఉంది కాబట్టి తెంపేశాను, కానీ అంత పైకి కష్టము. ఇవి తీపియాలి ఇప్పుడు, ఇంతగానం తీపియాలని అంటే అది ఎట్లయితుందో, కానీ కంపల్సరీ తీపిచ్చి అటు సైడ్ పెట్టుకోవాలి ఇవన్నీ, లేకపోతే హార్వెస్టింగ్ టైంలో చాలా కష్టం అయిపోతుంది. చూడండి ఎన్ని కాయలు అయ్యో పైన, అంత పైకి ఎక్కి తెంపలేము.
అది ఎందుకో ఏమో ఇవి చిన్న చెట్లు అనుకున్నాను కానీ ఇవి చాలా పెద్ద అయిపోయినాయి. ఇగో ఇవన్నీ ఇవి అనంటే కింది లైన్ అంతా నేను తెంపుకోవచ్చు, కానీ ఆ పైన రెండు, మళ్ళీ తర్వాత ఇటు సైడ్ చూడండి, ఇవి కూడా తెంపుకోవచ్చులేండి, ఎందుకంటే ఇక్కడ చిన్న ఉన్నాయి కాబట్టి ఇవి తెంపుకోవచ్చు. ఇదిగో ఇటు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంకా అసలు వీటిని ఏమన్నా కదిలిద్దాము అని అంటే విరిగిపోతాయో ఏమో అన్నట్టు. ఇదిగోండి మీకు చెప్పాను కదా నేను అడీనియం అని, ఇంకా వేరే బడ్స్ వస్తున్నాయి. కాకపోతే ఇంకో ఇది ఇలా అయిపోయింది వర్షానికి. అది చూడండి, ఇది ఇదిగోండి, ఇది ఎన్ని ఇయర్స్తో ఇది. కానీ వాళ్ళు చాలా పెద్ద పాట్లో పెట్టారు, నేను ఇంత చిన్న పాట్లోనే పెట్టినాను కానీ చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇంకా ఇంకా ఇక్కడ అంతా వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ కూడా బడ్స్ వస్తున్నాయి చూడండి. చాలా. సో ఇదండి ఈరోజు మన హార్వెస్ట్. అసలు టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉన్నాయి. నాకేం లేదు కానీ వంకాయలు ముదిరిపోతాయో ఏమో అనేసి అని ఇవి టూ త్రీ డేస్ బ్యాకే మనము హార్ అది హార్వెస్ట్ చేసుకున్నాము. అయినా కానీ ఇంకా చాలా ఉన్నాయి అనేసి అని వీటి కోసమనే పైకి వచ్చినట్టు అయింది. అట్లనే కొన్ని చెట్లు పడిపోయినాయి, కొన్నేమో వంగిపోయినాయి, అట్లా చాలా ఉంటాయి. అవన్నీ చూసుకున్నాను నేను. మళ్ళీ తర్వాత ఈ బంతులు కూడా అది ఈ వేటికి అసలు కొమ్మలకు ఉండట్లేవు, కంప్లీట్ కింద పడిపోతున్నాయి ఇవన్నీ. అయితే సరేలే ఇంకా అనేసి ఇవి తీసేసి ఇంకా ఇంట్లో ఏదన్నా డెకరేట్ చేద్దాము అన్నట్టు తెంపాను. ఎందుకంటే చెట్టు మీద ఉన్న వేస్టే అవి, ఇంకా చెట్టుకు ఇదైపోతుంది. ఇప్పుడు మామూలుగా ఇది కొమ్మ ఇరిగింది, నెక్స్ట్ కొమ్మ ఇరుగుతుంది. ఇప్పుడు ఉత్త జస్ట్ ఇదిగోండి ఇది ఇట్లా వంగిపోయింది కానీ బరువుకు ఇప్పుడు నెక్స్ట్ దీంతో ఇంకా బరువు ఎక్కువై ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇంగో ఇదంతా పడిపోయింది ఇదంతా. అందుకనేసి ఇది సపోర్ట్కి పెట్టాను నేను. అందుకనే ఆ భయంతో ఇవన్నీ నేను కట్ చేశాను. చూడండి ఇదిగో ఎన్ని గణం బంతులు ఇవి. తర్వాత కొన్ని మిర్చిది తెంపాము, హార్వెస్ట్ చేసాము. ఇది ఇది చెప్పాను కదండి మీకు మొన్న అడీనియము. ఇది వర్షం పడుతుంది వెళ్ళాలి. ఇది పొడుగు వంకాయలు. మళ్ళీ టమాటా ఫస్ట్ హార్వెస్ట్. ఇది నా పైన ఉంది అయినా కానీ తెంపాము. ఇది ఇవి రెండు ఆరెంజెస్ వచ్చాయి. కొన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. పూత వస్తుంది, అది ఇంకా టైం పడుతుంది. ఇంకా టూ వీక్స్ అయితే మళ్ళా స్టార్ట్ అయిపోతాయి అవి. మళ్ళీ తర్వాత బెండకాయలు, ఇదిగో బెండకాయలు లేతగా ఉన్నాయండి. ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ముద్రు అనేసి అనుకుంటాం కానీ ఇదిగోండి లేతగా ఉన్నాయి ఇవి. ఇంకా మసాలా వంకాయలు అంటే నల్ల వంకాయ. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
యాక్షన్.
ఇక్కడ బర్డ్.